వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు 23వ వార్డులో స్థానిక పెద్దలతో కలిసి ప్రియదర్శిని కాలనీ తదితర ప్రాంతాల్లో ఈ రోజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం స్థానిక పెద్దలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గత 5 సంవత్సరాలలో ఈ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యత స్వీకరించిన నాటి నుండి ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రతి ఒక్కరి సంక్షేమానికి అనేక రకరకాల పథకాలను ప్రవేశపెట్టి నమ్మకాన్ని నిలబెట్టుకున్నారని, కావున ఎన్నికల్లో మమ్మల్ని ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలోని కార్పొరేటర్లు మల్లి అప్పారావు, సాడి పద్మారెడ్డి, బాక్సర్ రాజు, అశోక్ రెడ్డి, పార్టీ శ్రేణులు, సచివాలయం కన్వీనర్లు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.